Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మేము చిలుకూరు అని ఒక టెంపుల్ ఉంది చిలుకూరు దగ్గర, వెంకటేశ్వర స్వామి టెంపుల్, అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చిలుకూరు బాలాజీ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్. వీసా బాలాజీ అని కూడా అంటారు. వీసాలు ఎవరికన్నా కావాలంటే దొరక ఇంతకుముందు వీసాలు దొరకనప్పుడు అక్కడ మొక్కుకుంటే వీసా కావాలని వీసాలు దొరికేవంట. అందుకు వీసా వెంకటేశ్వర స్వామి, we visa Balaji అని కూడా అనేవాళ్ళు. ఆ పేరు అన్నమాట ఆ టెంపుల్కి. Chilukur Venkateswara Swami temple, Chilukur Balaji temple అని కూడా అంటారు. చిలుకూరు వీసా బాలాజీ టెంపుల్ అని కూడా అంటారు. బావా హాయ్ చెప్పు.
Hello hello, good morning to everyone.
టెం టెంపుల్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇటు మనం కేసర్ సైడ్ వెళ్తుంటాం కదా, అటు side outer ring road side వెళ్దాం అనుకున్నాము. అటు సైడ్ వెళ్తున్నప్పుడు పెట్రోల్ వేయించుకుందామని ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగాము దారిలో. ఇంకా అక్కడ ఒక ఆయన ఉన్నాడు. ఇట్లా కారుకి ఏదన్నా స్క్రాచ్లు ఉంటే ఒక స్ప్రే ఒకటి ఉంటుంది, అది స్ప్రే చేసి ఇట్లా గుడ్డతో రబ్ చేస్తే స్క్రాచ్లన్నీ పోతాయని చూపిస్తున్నాడు డెమో.
చాలా రోజులు అయింది సార్.
ఇది వన్ కొన్నప్పుడే అయింది, టూ ఇయర్స్ బ్యాక్.
చిన్న చిన్న స్క్రాచ్లు ఉంటే ఆయన చూపిస్తున్నాడు అనమాట.
కాంబినేషన్ స్ప్రే చేసుకోవాలి.
మనకి నచ్చితే ఆ స్ప్రే మనం కొనుక్కోవచ్చు. అది డెమో చూపిస్తున్నాడు చూడండి.
ఓ ఓకే
ఇది పెయింట్ కట్ అయింది కదా సార్, వైట్నెస్ మొత్తం పోతుంది దీంతో. ఈ పెయింట్ కట్ అయింది మాత్రం పోదు సార్. ఇది కొద్దిగా వేరే ఇలాంటి కలర్ అయినా వేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇంకోటి ఫైబర్ ఐటమ్ ఉంది కదా, ఇది టూ మంత్స్కి ఒకసారి సార్. లోపల ఇంటీరియర్ డాష్ బోర్డ్ ఉంది కదా, అది మీకు ఫోర్ మంత్స్కి ఒకసారి, బయట అయితే టూ మంత్స్ ఉంటుంది సార్. మీకు ఇలాంటి స్క్రాచెస్ కూడా వెళ్ళిపోతాయి సార్.
ఓకే
పెయింట్ కట్ కాంది వెళ్ళిపోతుంది, పెయింట్ కట్ అయింది పోదు సార్.
ఓకే
ఇంకోటి టెఫ్లాన్ వస్తుంది సార్, టెఫ్లాన్ టైప్ వస్తుంది సార్. వాటర్ వేయాలి, షాంపూ వేయాలి అవసరం లేదు. ఇది ఒక్కటి మెయింటైన్ చేస్తే సరిపోతుంది. షైనింగ్ కూడా కొత్త లుక్ వస్తుంది సార్. సార్ గోర్లతోటి గీరంటే గోర్లతోటి గీర అక్కడ గీరంటే అక్కడ అక్కడ గీతలు పడితే ఇక్కడ పడనీయకుండా ఉంటాయి.
correct.
పిల్లలు గిరినా చెత్త కొమ్మలు తగిలినా కూడా గల్లీలో గీతలు అనేది రావు సార్.
ఓకే.
ఇంకోటి సడన్గా వైపర్ వేస్తారు కదా, ఇక్కడ మట్టి ఉంటుంది, పై వరకు వస్తే లైన్స్ వస్తాయి కదా సార్. బాడీకి గ్లాస్ నెలకు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
స్మూత్ మట్టి అనేది ఇక్కడ మట్టి అనేది పై వరకు వచ్చినా కూడా పోతుంది సార్, గీత అనేది పడదు.
ఓకే ఓకే
నెలకు ఒకసారి సార్ ఒక సిక్స్ టైమ్స్ వస్తుంది సార్ ఈ బాటిల్లో, సిక్స్ మంత్స్ వేసుకోవచ్చు. ఒకసారి రబ్ చేసి చూడండి సార్, బాడీకి గ్లాస్కి వేసుకుంటే సరిపోతుంది.
ఇట్లా కారు మీద చిన్న చిన్న స్క్రాచ్లు ఉంటే అది స్ప్రే చేసి గట్టిగా రబ్ చేస్తే గుడ్డతో అది పోతాయి అన్నమాట స్క్రాచ్లు.
అంటే గీతలు పడనియకు. టోటల్ ఇలా కాంబో ఇంట్లోనే మీరు ఎక్కడ టూర్ వెళ్ళినా కూడా ఇంట్లో కూడా ఇంట్లోనే వేసుకోవచ్చు.
పెయింట్ పోతే అది ఏం చేయలేము, చిన్న చిన్న స్క్రాచ్లు అయితే చేయొచ్చు.
For glass and painted body, బాడీకి గ్లాస్కి నెలకు ఒకసారి sir, six times six months.
two Thousand rupees అంట కొనుక్కోమని చెప్తున్నాడు.
Stain remover geyser sir.
మేము ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి కొనుక్కున్నాము, అది ఉంది ఇంట్లో, అందుకే తీసుకోలేదు.
ఇది డాష్ బోర్డ్ సార్, ఫైవ్.
Free sir free sir demo చూపిస్తాను అంటే చూసాము. ఇంకా చూడండి ఔటర్ రింగ్ రోడ్ సైడ్ వెళ్తున్నాము. సిటీలో నుంచి అయితే తక్కువ డిస్టెన్స్, కానీ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా, టైం ఎక్కువ తీసుకుంటుంది. ఔటర్ రింగ్ రోడ్ సైడ్ అయితే డబుల్ డిస్టెన్స్, కానీ మనం తక్కువ టైంలో వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ ఏమి ఉండదు కదా, తొందరగా వెళ్ళిపోవచ్చు. అందుకే ఔటర్ రింగ్ రోడ్ సైడ్ వెళ్తున్నాము. చూడండి వచ్చేసింది చిలుకూరు కమాన్ కనిపిస్తుంది చూడండి.
చిలుకూరు.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. క్లోజ్ చేసినా కానీ ఉంటారు కదా. మామూలుగా స్పెషల్ స్పెషల్ డేస్లో అయితే ఎక్కువ జనం ఉంటారు. ఇదిగో కార్లు కూడా తక్కువ ఉండే కదా స్పెషల్ డేస్లో అయితే. చూడండి ఇదే చిలుకూరు బాలాజీ టెంపుల్ గుడి క్లోజ్ చేశారు. మేము వచ్చేసరికి వన్ ఫిఫ్టీన్ అయింది. వన్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారంట. ఇంకా కొందరు భక్తులు బయట నుంచే దండం పెట్టుకుంటున్నారు. మేము లెవెన్కి బయలుదేరాము, వచ్చేసరికి వన్ ఫిఫ్టీన్ అయింది టైము. ఇంకా టెంపుల్ క్లోజ్ చేసేసి ఉంది. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారంట. రోజు వన్ ఓ క్లాక్కి క్లోజ్ చేసి ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ ఓపెన్ చేస్తారు. ఇంకా బయట నుంచే దండం పెట్టుకున్నాము. ఇక్కడ టెంపుల్లోనే అన్నదానం జరుగుతుంటే ఇక్కడికి వచ్చాము, దేవుడి ప్రసాదము తీసుకుందామని. చూడండి చూపిస్తాను. మూసేస్తున్నారా?
నువ్వు రామ్మా, మీరండి.
రెండు గంటల వరకేనా?
అవునమ్మా.
చూడండి ఎంత జనం వచ్చారో. ఇంకా వీక్ వీక్ డేస్ ఇది, అందుకనే కొంచెం తక్కువ మందే ఉన్నారు. మామూలుగా స్పెషల్ డేస్లో అయితే చాలా జనం ఉంటారు ఎక్కడ చూసినా. వీక్ డేస్ కాబట్టి కొంచెం తక్కువనే ఉన్నారు. దేవుడిదే అన్నప్రసాదం తీసుకోవడానికి అందరు వచ్చారు జనాలు. ఇంకా క్యూలో నిలబడ్డాము మేము కూడా. అన్నప్రసాదం తీసుకుంటే మంచిది కదా, నాకు ఇష్టము దేవుడిది ప్రసాదము తినాలంటే. చూడండి ఆయన చిలుకూరు టెంపుల్ పూజారి గారు సౌందర్య రాజన్ గారు వస్తున్నారు. నేను క్యూ దగ్గరకు వచ్చేసాను. ఇంకా నా ముందు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. అప్పుడు ఆయన వచ్చాడు వడ్డించడానికి. అంతకుముందు వేరే వాళ్ళు వడ్డిస్తూ ఉన్నారు. నేను దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడే ఆయన వచ్చాడు. ఊరికే చూడటానికి వచ్చాడేమో అనుకున్నా, ఆయనే వడ్డించాడు నాకు. చాలా బాగా అనిపించింది. ఈ ఫ్రూట్ చూడండి, ఇది వాటర్ యాపిల్ అంట. అది తీసుకొచ్చారు అక్కడ అమ్ముతుంటే మా వారు చిలుకూరు దగ్గర.
సిటీ నుంచి పోతే ఒక ఇరవై నిమిషాలు అది డిస్టెన్స్ పది
ఫస్ట్ టైం తిన్నాను. కలర్ చూస్తే భలే ఉంది, చాలా స్వీట్గా ఉంటుంది అనుకుంటే సప్పగుంది, లైట్ స్వీట్ ఉంది. ఇంకా దర్శనం చేసుకొని ఇంటికి బయలుదేరుతున్నాము.
అంటే ఈ టైంలో కొంచెం తక్కువే ఉంటుంది
చూడండి పెద్ద శివలింగం ఉంది ఇక్కడ, శివుడి టెంపుల్ ఏమో ఉంది దారిలో.
మరీ ఎక్కువ.
ఇంకా టెంపుల్ లోపల సెల్ ఫోన్ అలౌ చేయలేదు, అందుకే నేను లోపల చూపించలేకపోయాను.
అంటే కదా స్వామినారాయణ స్కూల్ పిల్లలు.
ఇంకా ఇంటికి బయలుదేరాము. చూడండి ఇప్పుడేమో రిటర్న్లో సిటీలో నుంచి వెళ్తున్నాము.
చూపెట్టు.
ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది.
బస్ అడ్డం వచ్చింది. బస్సులు, కార్లు అన్నీ.
చూడండి దారిలో వంటలు వెళ్తూ ఉన్నాయి. వంటలు కనిపిస్తే తీశాను మీకు చూపిద్దామని.
సెక్రటరేట్.
చూడండి దూరం నుంచి సెక్రటరేట్ కనిపిస్తుంది.
అమృత క్యాఫ్
ఇక్కడ ఒక క్యాంటీన్ ఉంది గవర్నమెంట్.
తిందామా?
సెక్రటరీ.
చూడండి సెక్రటరేట్ ఎంత బాగుందో, చాలా బాగా కట్టారు, ఒక ప్యాలెస్ లాగా కట్టారు.
వెనక కూడా తట్టుకో.
ఇంకా మా హస్బెండ్ చెప్తున్నాడు సెక్రటరేట్ దగ్గర ఇక్కడ ఒక క్యాంటీన్ ఉంది గవర్నమెంట్ది, చాలా బాగుంటాయి సమోసాలు అని చెప్పారు. అందుకని అక్కడ ఆగాము, సమోసాలు తిని టీ తాగుదామని ఆగాము. ఇక్కడ గవర్నమెంట్దంట క్యాంటీను, సెక్రటరేట్ది క్యాంటీను. సమోసాలు చాలా బాగుంటాయి, ఇంతకుముందు నేను ఒకసారి ఇటు వచ్చినప్పుడు తిన్నాను అని చెప్పారు. అందుకని ఇక్కడ ఆగుతున్నాము, సరే తిందాము చూద్దాము ఎంత బాగుంటాయో అని. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా అమృత క్యాజిల్ అని ఒక హోటలు, త్రీ స్టార్ హోటల్ అది. అంతకుముందు మేము చెన్నైలో ఉన్నప్పుడు మా బాబు స్కూల్ తరపున ఎక్స్కర్షన్కి వచ్చి అక్కడ స్టే చేశారు స్కూల్ వాళ్ళు, మా బాబు. చూడండి మా హస్బెండ్ సమోసాలు తీసుకొచ్చారు. ఇంకా సమోసాలు తిని టీ తాగి మళ్ళీ ఇంటికి బయలుదేరాము. ఇక్కడ చూడండి ఒకటి జ్యోతిలాగా కట్టారు ట్యాంక్ బండ్ దగ్గర, ఒలింపిక్ జ్యోతిలాగుంది. చూడండి ట్యాంక్ బండ్ వచ్చేసింది, దూరంగా బుద్ధుడు కనిపిస్తున్నాడు చూడండి. ఒక ఫ్లాగ్ కూడా కనిపిస్తుంది, పెద్దది ఇండియన్ ఫ్లాగు. మళ్ళీ బుద్ధుడు కూడా కనిపిస్తున్నాడు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.